Mumbai beauty Krithi Shetty టాలీవుడ్లో పెద్ద హీరోయిన్ అవుతుందనుకున్నారంతా. కానీ అమ్మడి కెరీర్ అలా సాగలేదు. ఉప్పెనతో అలరించిన, అటుపై నటించిన సినిమాలు వైఫల్యాలు బాట పట్టడంతో అవకాశాలు తగ్గాయి. దీంతో కోలీవుడ్, మాలీవుడ్ బాట పట్టింది. అక్కడ మాత్రం కాస్త బిజీగానే ఉంది. కోలీవుడ్లో ఎక్కువ సినిమాలు చేస్తుంది. అలాగని టాలీవుడ్కి పూర్తిగా దూరం కాలేదు. అడపాదడపా తెలుగు సినిమాలు చేస్తోంది. గత ఏడాది మనమే సినిమాతో ముందుకొచ్చింది. కానీ ఆ సినిమా ఫలితం కూడా నిరాశపరిచింది. ఆ తర్వాత మళ్లీ టాలీవుడ్లో సినిమా చేయలేదు. ఈ నేపథ్యంలో అమ్మడికి మరోసారి కంబ్యాక్ అయ్యే ఛాన్స్ వచ్చింది. యంగ్ హీరో Vishwak Sen హీరోగా సితారా ఎంటర్టైన్మెంట్స్ ఓ సినిమాకి సన్నాహాలు చేస్తోంది. ఇందులో హీరోయిన్ గా కృతి శెట్టిని ఎంపిక చేసినట్లు సమాచారం. వరుస ఫ్లాపులున్న కృతికి ఇలా అవకాశం రావటం అన్నది అదృష్టమనే చెప్పాలి. ఫ్లాప్ భామల్ని హీరోయిన్ గా తీసుకోవటం అన్నది చిన్న విషయం కాదు. అయితే కృతి మంచి పెర్ఫార్మర్, అందం అభినయం గల నాయిక. తనలో ఆ లక్షణాలతోనే టాలీవుడ్లో ఇంకా అవకాశాలు అందుకోగలుగుతుంది. అయితే ఈసారి సక్సెస్ అన్నది అత్యంత కీలకం. ఫ్లాప్లు కొనసాగిస్తే ఇకపై అవకాశాలు కష్టం. ఇప్పటికే నాయికల మధ్య తీవ్రమైన పోటీ ఉంది. ఆ పోటీని తట్టుకొని నిలబడటం చిన్న విషయం కాదు. అయితే Vishwak Sen సినిమాలు రిలీజ్ సమయంలో నెగిటివ్గా మారుతున్నాడు. ఆ ప్రభావం సినిమాలపైన పడుతుంది. ఇటీవల రిలీజ్ అయిన లైలా కంటెంట్తో ఫెయిల్ అయింది. అంతకుముందే సినిమాని బాయ్కాట్ చేయాలన్నది ట్రెండింగ్లో నిలిచింది. క్షమాపణలు చెప్పినా పనవ్వలేదు. ఈ నేపథ్యంలో తదుపరి సినిమాల విషయంలో Vishwak Sen జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరమైతే ఉంది.